అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. సింహరాశి వారికి మీ జీవితంలో కొత్త ఆశలతో, కొత్త వెలుగులతో ముందుకు సాగుతున్న ఈ నాలుగు రోజులలో జూలై పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో మీ జీవితంలో ఏ దిశలో సాగుతుంది? పొరుగు వారిని నిజంగా ఏమనుకుంటున్నారు? మీ ప్రేమ బంధాలు, వివాహ సంబంధాల పరిస్థితి ఏంటి? మీ మనసు ఎంతవరకు నమ్ముతున్నది? ఎవరు ద్రోహిస్తున్నారు? ఈ నాలుగు రోజులు మీ భవితాన్ని నేను మార్చే రోజులా లేక శోధనలతో ముడిపడే రోజులా? ఈ వీడియోలో మీకు స్పష్టంగా తెలిసవుతుంది. మీ హృదయం పలికే ప్రతి ప్రశ్నకు జవాబు ఇక్కడే ఉంది. ఒకసారి నమ్మండి, ఈ నాలుగు రోజులు మీ జీవితానికి ఒక మలుపు తిప్పగలవు. మా ప్రయత్నాలు మీకు నచ్చితే ఈ వినూత్నమైన ప్రేమతో చెప్పే జ్యోతిష గళానికి, ఈ ఛానల్కి ఒక చిన్న సబ్స్క్రిప్షన్ రూపంలో మద్దతు ఇవ్వండి. మీ యొక్క క్లిక్ మా గళాన్ని మరింత విశాలంగా వినిపించగలదు. మీ అభిమానం మా శక్తి, మీ మౌనమైన ఆశీర్వాదం మా వెనుతన్నుడు. ఇప్పుడు మనం ప్రవేశిద్దాం సింహరాశి వారికి జూలై పన్నెండు నుండి పదిహేను వరకు ఆధ్యాత్మిక ప్రయాణంలోకి. సింహరాశి జూలై పన్నెండు ఈరోజు శనివారం. శుక్రగ్రహ ప్రభావంతో మీ మనసు కొంచెం భావోద్వేగాలకి లోనవుతుంది. కానీ అదే సమయానికి మంచి నిర్ణయాలు తీసుకునే గొప్ప శక్తిని కూడా పొందుతారు. ఈరోజు వ్యక్తిత్వం, ఆత్మవిశ్వాసం, ఆర్థిక చింతనలు, ప్రేమ సంబంధాలు అన్నీ కలిసి ఒక ప్రత్యేకమైన దశలోకి తీసుకెళ్తాయి. వ్యక్తిగత లక్షణాలు నమ్మకం ఎక్కువ, కానీ జాగ్రత్త అవసరం. ఈరోజు మీరు మితిమీరిన నమ్మకంతో ఉండే అవకాశం ఉంది. ఎవరు చెప్పినా వెంటనే ఒప్పేసుకునే స్వభావం మీకు సహజంగా ఉంది. అయితే శనివారం మీరు కొంచెం దూరంగా ఉండడం మంచిది. ఒక ముఖ్యమైన వ్యక్తి మీరు చెప్పిన విషయాలను వక్రీకరించే అవకాశం ఉంది. మీ మాటలను జాగ్రత్తగా ఆలోచించి మాత్రమే వ్యక్తీకరించండి. పొరుగువారి ఆలోచన, పొరుగువారు మీ పట్ల మంచి అభిప్రాయంతో ఉన్న ఒకరిద్దరు మాత్రం ఈర్ష్య భావంతో చూస్తున్నారు. మీ వృద్ధి, బిజినెస్ అభివృద్ధి చూసి అంతర్భావంగా అసూయ కలుగుతుంది. జూలై పన్ పన్నెండున ఎవరిని ప్రోత్సహించాల్సిన అవసరం లేదు. అవసరమైన వారు మిమ్మల్ని కనుక్కుంటారు. ప్రేమ సంబంధాలు నమ్మకానికి పరీక్ష. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు ఒక చిన్న పరీక్ష లాంటిది. మీ ప్రేమికుడు ఒక చిన్న విషయంలో అసహనం వ్యక్తం చేయవచ్చు. అది నిజంగా మీ మీద కాదు, వారి వ్యక్తిగత ఒత్తిడి. సహనం చూపించండి. మాట్లాడే ముందు వింటే సమస్య తేలికగా పరిష్కారం అవుతుంది. వివాహ బంధం సహనం అవసరం. వివాహితులకు జీవిత భాగస్వామితో మతభేదాలు రావచ్చు. ఇది తాత్కాలికం మాత్రమే. అహంకారం చూపించకుండా మాట్లాడితే పరిష్కారం తేలికగా లభిస్తుంది. ఈరోజు సాయంత్రం కలిసి భోజనం చేయడం ద్వారా అనుబంధం బలపడుతుంది. ఆర్థికంగా మధ్యస్థం. ఈరోజు డబ్బు వ్యయాలు కొంచెం పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో ఏదైనా కొత్త నిర్ణయం తీసుకోవాలంటే ఈరోజు తప్పించుకోవడం మంచిది. ఒక పాత స్నేహితుడి నుంచి మిత్రుల సహాయం లభించే సూచనలు ఉన్నాయి, కానీ అది తాత్కాలికం మాత్రమే. విద్య నిర్ణయం తీసుకునే సమయం. విద్యార్థులు మీరు గత కొన్ని రోజులుగా ఒక నిర్ణయం తీసుకోలేక తడబడుతున్నారు తెలుసు. ఈరోజు సాయంత్రం తర్వాత చంద్రుడి ప్రభావం వల్ల చదువుపైన దృష్టి పెరుగుతుంది. కొత్త కోర్సు ఇంటర్నెట్ ఆధారిత శిక్షణలో మొదలుపెట్టడం మంచిది. వ్యక్తిగత అభివృద్ధి, గొప్ప ఆత్మవిశ్వాసం. మీరు గతంలో చేసిన ఒక తప్పును గుర్తు చేసుకుంటూ ఉండవచ్చు. కానీ ఈరోజు ఆ తప్పుల నుంచి నేర్చుకునే రోజు ఇది. మీరు మీలో ఉన్న సత్తాను గుర్తించండి. ఒక కొత్త అవకాశం చేతిలోకి వస్తుంది. అది మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే ఒక మార్గం కావచ్చు. శనివారం ప్రత్యేక పరిహార సూచనలు. శనివారం తోటి శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించడం మంచిది. ఒక రెండు పిండి దీపాలు వెలిగించండి కొబ్బరి నూనె వేసి. శ్రీ వెంకటేశ్వర స్వామి నమః అని చెప్పేసి అనుకోండి. సూర్యుడికి జలాభిషేకం చేస్తూ మీకు అవసరమైన శాంతిని కోరండి. సింహరాశి జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు జ్యోతిషారి ఫలితాలు. జీవన యాత్రలో మరో కొత్త రోజు ప్రారంభమైంది. ఈరోజు ఆదివారం. ఆదివారం రోజు మీకు స్పష్టంగా కనిపించనుంది. సాధారణంగా మీకైతే భయపెట్టేలాగా అనిపించవచ్చు. ఆదివారం నాడైతే సూర్య భగవాన్ని పూజ చేసుకోండి. పొరుగువారి ఆలోచనలు, మితమైన గౌరవం, కొంత అపార్థం. ఈరోజు మీ పొరుగువారు మీపై ఆకర్షణతో పాటుగా కొంత అపార్థాలతో ఉన్నట్టుగా కనిపిస్తుంది. మీరు చేసిన ఒక మంచి పని వారికి తప్పుగా అర్థం అవ్వచ్చు. వారు మాటల్లో చెప్పకపోయినా వారి చూపుల్లో అంతర్లీన అసంతృప్తి కనిపించవచ్చు. అయినా మీ మంచితనాన్ని ఎవరూ దాచలేరు. మీ జీవన శైలి, పనితనాన్ని చూసి చివరికి వారు గుర్తిస్తారు. వ్యక్తిత్వ లక్షణాలు, నమ్మకము, ఉదారత. మీరెవరైనా సహాయంగా ఉండాలనుకునే గొప్ప మనస్సు కలిగిన వారు. ఈరోజు మీరు ఆ లక్షణాన్ని మరింతగా వ్యక్తీకరించగలరు. చిన్నపాటి మాటలకు మనసు నొచ్చుకోకుండా మీ గొప్పదనాన్ని కొనసాగించండి. మీ నిజాయితీ, ఓర్పు ఈరోజు ఒకరిలో మార్పు తీసుకురాగలదు. ప్రేమ సంబంధాలు నిశ్చలంగా ఉంటే విజయవంతం అవుతాయి. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు కొన్ని చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. మీరు చెప్పే మాటను అదంతా కూడా కాదు అని భావించే అవకాశం ఉంది. అయితే మీరు నిజంగా ప్రేమతో, నిజాయితీతో చెప్పినట్లయితే ఆ బంధం తిరిగి పూర్తిగా కలుస్తుంది. ఈరోజు సాయంత్రం ఒక చిన్న కాల్ లేదా మెసేజ్ కూడా చాలా నష్టాన్ని తప్పించగలదు. కాబట్టి వివాహ బంధం మౌనానికి అర్థాన్ని అన్వేషించవద్దు. వివాహితులుగా మీరు ఈరోజు ఒక మౌనాన్ని ఎదుర్కొనవచ్చు. భాగస్వామి అంతగా మాట్లాడకపోవచ్చు, కానీ దానికి కారణం మీపై కోపం కాదు, వారి ఆలోచనలు ఏదో ఉంది. సాయంత్రం కలిసి ఒక మంచి భోజనం చేయండి. మౌనం మాటల్లోకి మారుతుంది. ప్రేమ తిరిగి కలకలలాడుతుంది. ఆర్థిక ఫలితాలు, జాగ్రత్త అవసరం. ఈరోజు డబ్బు విషయంలో మితమైన వ్యయం చేయాలి. ఒక ఆకస్మిక ఖర్చు రావచ్చు. అది కుటుంబానికి సంబంధించింది అయి ఉండొచ్చు. మీకు లాభాలు వచ్చే అవకాశం మధ్యాహ్నం తర్వాత ఉంటుంది. ఒక పాత బిల్లు కట్టినట్టుగా కనిపించవచ్చు, కానీ అది మంచి మార్గం వైపు నడిపిస్తుంది. ఒక చిన్న త్యాగం పెద్ద ప్రయోజనాన్ని ఇస్తుంది. విద్యార్థులకి సందేశం.
ఈరోజు విద్యార్థులు చదువులో మరింత అభిరుచిని పెంచుకోవాలి. క్లాసులో బోర్ అనిపించినా ఈరోజు మీరు కాన్సన్ట్రేషన్ పెంచగలిగితే ఒక కొత్త చాప్టర్లో మీకు స్పాంటేనియస్ క్లారిటీ వస్తుంది. ఈరోజు సాయంత్రం మౌనంగా చదవడం చాలా ఉపయోగపడుతుంది. వ్యక్తిగత అభివృద్ధి ఒక అవకాశానికి గమనిక. ఈరోజు ఒక కొత్త అవకాశాన్ని మీరు స్వయంగా గుర్తించాలి. ఎవరో చెప్పి కాదు, మీలో నుండే ఒక స్ఫూర్తి వస్తుంది. ఇది నా సమయం అనే భావన, ఒక చిన్న సూచన, ఒక మాట మీ లోపల ఉన్న ఆత్మవిశ్వాసాన్ని మళ్ళీ రగిలిస్తుంది. ఆదివారం రోజు సూర్యభగవానుడికి మీరు అర్ఘ్యం ఇవ్వండి. పసుపు, కుంకుమ, కొంచెం ఎర్ర మందార పువ్వు కానీ ఎర్ర పువ్వు కానీ వేసి మీరు ఆ సూర్యభగవానుడికి పూజ చేయండి. మీ ఆరోగ్య సమస్యలు ఉన్న ఎన్నున్నా సరే పోతాయి. చర్మ సమస్యలు ఉన్నా సరే పోతాయి. జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజు చూద్దాం. ఈరోజు సోమవారము సోమవారం శివుడికి సూర్యు శివుడికి మీరు ఈరోజు అభిషేకం చేసుకోండి. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. మీరు అనుకున్న పనులలో అడ్డంకులు తక్కువగా ఉంటాయి. కానీ వ్యక్తిగత సంబంధాలు, నమ్మకం, ఆత్మస్థైర్యం ఈరోజు ఈరోజు పరీక్షించబడే అంశాలు. పొరుగువారి ఆలోచనలు తాను తలపెట్టినట్లే మీ పక్కింటి వ్యక్తి లేదా పక్కింటి బంధువు ఎవరో మీ మీద చూపిస్తున్న అసత్యపు ముసుగులో ఈర్ష్య ఉంటుంది. మీరు పనితీరు చూసి లోపల లోపల అసంతృప్తిగా ఉండవచ్చు. ఈరోజు పొరుగువారితో తక్కువ సంభాషణ, ఎక్కువ పరిశీలన అవసరం. వారు చెప్పే మాటల్లో పొరపాటున వచ్చిన అసలైన ఉద్దేశాన్ని తెలుసుకోవాలి. వ్యక్తిత్వ లక్షణాలు: నిబద్ధత మరియు సహాయం చేసే మనస్తత్వం. మీరు సహజంగానే చాలా మంచి మనిషి. పరులకు సహాయం చేయాలనే ఉద్దేశం, మీరు మాటకు నిబద్ధంగా ఉండే లక్షణం, ఇవి ఈరోజు మిమ్మల్ని ఒక కన్నా పై స్థాయిలో చేర్చగలదు. మీ ఆత్మవిశ్వాసం చూసి ఒకరు ఊహించని విధానంగా ప్రభావితం అవుతారు. ప్రేమ సంబంధాలు, తిరిగి కలుస్తున్న గుండె శబ్దాలు. ఒకప్పుడు దూరం అయిపోయిన ప్రేమికుడు ఈరోజు మీ జీవితంలోని మళ్ళీ కనిపించవచ్చు. లేదా అతడి లేదా ఆమె యొక్క గుర్తులు, మెసేజ్లు తిరిగి చర్చకు వస్తాయి. ఈరోజు ఆలోచించి మాట్లాడే రోజు. తక్షణమే స్పందించకండి. మీ ప్రేమ నిజమైతే సమయం మీద అవుతుంది. వివాహ బంధం ఓ నూతన శాంతిని పొందే అవకాశం. జీవిత భాగ భాగస్వామితో గత కొన్ని రోజుల్లో ఉన్న నిశ్శబ్దం ఈరోజు మెల్లగా మాట్లాడే స్థాయికి వస్తుంది. మీరు చెప్పే ఒక్క సానుకూలత మాట సంబంధాన్ని మరింత పరిధకలచరు భద్రపరచగలరు. సోమవారం సాయంత్రం వెళ్ళడం బయటికి వెళ్ళడం వల్ల బంధం బలపడుతుంది. ఒకసారి ప్రయత్నం చేయండి. ఆర్థిక పరిస్థితి అదృష్టం చిన్న రూపంలో వస్తుంది. ఈరోజు ఒక చిన్న మొత్తంలో లాభాలు రావచ్చు. అనుకోని వ్యక్తి నుంచి డబ్బు రావడం లేదా వెనక్కి పెట్టిన డిపాజిట్ లభించడం ఇవి జరగవచ్చు. ఈరోజు పెద్ద పెద్ద పెట్టుబడి కాకపోయినా పాత బిల్లులు తీర్చుకోవడానికి అనుకూలమైన రోజు.
విద్యార్థులకి సందేశం. ఈరోజు విద్యార్థులు చదువులో మరింత అభివృద్ధిని పెంచుకోవాలి. తాత్కాలిక ఫలితాలలో మదిలో కలవరంగా ఉన్నవారు ఈరోజు ఒక ఉత్తమమైన కౌన్సిలింగ్ లేదా పెద్దవారి మాటలు విని భయాన్ని పోగొట్టుకోవచ్చు. సాయంత్రం సమయంలో గురువు లేదా తల్లిదండ్రుల నుంచి ప్రోత్సాహం లభించే సమయం. వ్యక్తిగత అభివృద్ధి. ఒక నిర్ణయం మీరు మార్చుతుంది. ఈరోజు మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం మీ భావితరాన్ని మార్చే అవకాశం ఉంది. ఒక పనులు పని చేయాలా వద్దనే ప్రశ్నకు స్పష్టమైన ఆంతరిక సమాధానం వస్తుంది. ఇది కొత్తగా చదవడం కావచ్చు, వృత్తిలో మార్పు కావచ్చు, లేదా సంబంధానికి ఒక క్లారిటీ కావచ్చు. ఏదైనా సరే ఒక శుభ సంకేతమే. సోమవారం రోజు ప్రత్యేక పరిహార సూచనలు. ఉదయం సోమవారం రోజు ఉదయం పొద్దున్న లేచి సూర్య అలాగే సూర్యభగవానికి అర్ఘ్యం ఇచ్చేసి అలాగే మీరు శివారాధన చేసుకోండి, శివుడికి అభిషేకం చేసుకోండి. ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రాన్ని మీరు చదువుకోండి. పేదవాడికి దానం చేయండి. సాయంత్రం తులసి చెట్టుకు జలాభిషేకం చేయండి. సింహరాశి జూలై పదిహేను రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజువారీ జ్యోతిష పరిహారం. ఈరోజు మంగళవారం హనుమాన్ని పూజ చేసుకోండి. హనుమాన్ ప్రదక్షిణాలు చేయండి. హనుమాన్కి ఆకు పూజ చేయించుకోండి. తమలపాకుల మాల ఇవ్వండి. అంతర్ముఖత, విశ్లేషణ మరియు సంయమనం మీకు మార్గనిర్దేశం చేస్తాయి. పొరుగువారి ఆలోచనలు మౌనంగా గమనిస్తున్న దృష్టి. ఈరోజు పొరుగువారు మాట్లాడే మాటల కంటే వారి చూపుల్లోని భావాలు ఎక్కువగా మీ దృష్టిని ఆకర్షిస్తాయి. వారు మీ పైన గౌరవం కలిగి ఉన్న ఇతని అభివృద్ధి ఎలా జరుగుతుంది అని లోపల ఆశ్చర్యంతో చూస్తారు. ఒక వ్యక్తి మిమ్మల్ని అనుసరించాలనుకుంటున్నాడో కూడా ఈరోజు మీరు గ్రహిస్తారు. వ్యక్తిత్వ లక్షణాలు, సున్నితత్వం, విశ్లేషణ. ఈరోజు విశ్లే కొంచెం భావోద్వేగపూర్వకంగా కానీ అధిక జాగ్రత్తతో ఉంటారు. మీ డెసిషన్స్ చాలా బలంగా తీసుకుంటారు. కానీ ఎవరికి అనవసరంగా నొప్పించకుండా మీరు ఎవరిని మోసం చేయలేరు. ఇది మీ బలమైన లక్షణం. ఈరోజు ఆ లక్షణం ఒక వ్యక్తికి నమ్మకంగా నిలబడేలాగా చేస్తుంది. ప్రేమ సంబంధాలు శాంతంగా కొనసాగించే రోజు. ఈరోజు ప్రేమ సంబంధాలు నిశ్శబ్దంగానైనా శుభంగా సాగుతాయి. ఒకరు మీతో మాట్లాడకపోవచ్చు, కానీ ప్రేమ తగ్గినట్టుగా కాదు. మీరు మౌనంగానైనా సరే ఒక మెసేజ్, ఒక అభినందన మాట పంపితే అది వారికి మానసిక బలాన్ని ఇస్తుంది. ప్రేమలో ఉన్నవారు ఈరోజు కలవకపోయినా బంధం బలపడుతుంది. వివాహ బంధం లోపల సంఘర్షణ, బయట ప్రేమ. జీవిత భాగస్వామి ఈరోజు కొంచెం తనలో తాను ఉండే సూచనలు ఉన్నాయి. అతని లేదా ఆమె మనసులో ఉన్న ఒత్తిడిని మీరు మాటతో తొలగించగలరు. ఇంటిలో చిన్నపాటి వాదన జరగవచ్చు, కానీ ప్రేమతో మాట్లాడితే మాయమవుతుంది. ఈరోజు సాయంత్రం కలిసి భోజనం చేస్తే అనుబంధం మరింత బలపడుతుంది. ఆర్థిక పరిస్థితి ఓ ఊహించని మార్పు. ఈరోజు మీకు ఒక చిన్న ఆశ్చర్యకర ఆర్థిక మార్పు ఎదురవుతుంది. పాత పని ద్వారా రావాల్సిన డబ్బు ఈరోజు కాస్త ముందస్తుగా వస్తుంది. కొంతమందికి కొత్త ఆదాయ మార్గం గురించి ఒక ఐడియా వస్తుంది. దానిని వదులుకోకండి.
విద్యార్థులకు శుభదినం. ఈరోజు చదువులో ఒక స్పష్టత ఏర్పడుతుంది. గతంలో తలనొప్పిగా అనిపించిన చాప్టర్ ఇప్పుడు సులభంగా అర్థమవుతుంది. ఒక మంచి గురువు లేదా యూట్యూబ్ వీడియో ద్వారా స్పష్టత వస్తుంది. ఈరోజు నైట్ స్టడీ చాలా ప్రయోజనకరం. వ్యక్తిగత పరు అభివృద్ధి, లోతైన ఆత్మవిశ్లేషణ. ఈరోజు మీరు మీ లోపల స్వరూపాన్ని చూస్తారు. మీరు గతంలో చేసిన ఒక నిర్ణయం మంచిదేనా లేదా సందేహం వస్తుంది. కానీ చివరికి మీరు తెలుసుకుంటారు, మీరు నేను తీసుకున్న మార్గం సరైనదేనని. ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి అయితే పూజ చేసుకోండి. మీకు అంతా మంచి జరుగుతుంది. ఆంజనేయ స్వామి కరుణ కోసం ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేసి హనుమాన్ మంత్రాన్ని చదువుకోండి. ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని చదువుకోండి. ఆకలితో ఉన్న వ్యక్తికి తినిపించండి. ఇది మంచి ఫలితాలను ఇస్తుంది. మీ తల్లికి లేదా మాతృ సమాన వ్యక్తికి ఒక మృదువైన మాట చెప్పండి. ఆమె ఆశీర్వాదం అపార శక్తినిస్తుంది. సూర్యమంత్రం జూలై పదకొండు, పద్నాలుగు అన్నిటికీ రోజులకు నాలుగు రోజులకు ఒకటే మంత్రం. ఈ మంత్రం అన్ని రోజులకు కూడా ఒకేటి మంత్రం. ఓం గృహిణి సూర్యాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం పదకొండు సార్లు జపించండి. మీ మనసు స్థిరతను పొందుతుంది. మీ జీవితంలోని వెలుగు ప్రవహించగలదు. చెడు దృష్టిలో దూరం అవుతాయి. మీ ఆత్మవిశ్వాసం సూర్యుని కాంతిలా ఉజ్వలంగా మెరుస్తుంది. మంచితనానికి, గుణగణాలకు, ప్రేమతో పలికే జ్యోతిష గళానికి మీ మద్దతు కావాలి. మీరు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రేమ గళానికి ప్రాణం, మీ నమ్మకమే మా ప్రధానికి శక్తి. ధన్యవాదాలు. ఓం నమ శివాయ. ఓం శ్రీ.